Welcome to Sri Giza. ఈరోజు అష్టాంగ మార్గం గురించి తెలుసుకుందాం. బుద్ధ భగవానుడు మనకిచ్చిన అష్టాంగ మార్గం 8 అంగాలు కలిగిన మార్గం. సమ్మాదిట్టి అంటే సరి అయిన దృక్పథాలు, సమ్మా సంకల్పో అంటే సరి అయిన సంకల్పాలు, సమ్మా వాచ అంటే సరి అయిన వాక్కు, సమ్మా కమ్మంతో అంటే సరి అయిన కర్మతో, సమ్మా జీవో సరి అయిన జీవనోపాయంతో, సమ్మా వాయుమో అంటే సరి అయిన శ్రద్ధతో, సమ్మా సతి అంటే సరి అయిన ఏకాగ్రత, సమ్మా సమాధి అంటే సరి అయిన ధ్యానం. ఇలా అష్టాంగ మార్గ అనుష్ఠానం వల్లనే అవిద్య మాయమవుతుంది. అవిద్య దూరం అవడం వల్ల తృష్ణ పోతుంది. తద్వారా శాశ్వత దుఃఖ నిర్మూలన జరుగుతుంది. అష్టాంగ మార్గంలో ప్రజ్ఞ, శీలం, సమాధి అన్న మూడింటి మౌలిక విషయాలకు సంబంధించిన శిక్షణ చూపబడింది. ప్రజ్ఞ అంటే సరి అయిన దృక్పథాలు, సరి అయిన సంకల్పాలు, కోరికలు. శీలం అంటే సరి అయిన వాక్కు, సరి అయిన జీవనోపాయం, సరి అయిన కర్మ, నడవడిక. సమాధి అంటే సరి అయిన శ్రద్ధ, సరి అయిన ఏకాగ్రత, సరి అయిన ధ్యానం. ఇలా ఈ ఎనిమిది కూడా గౌతమ బుద్ధుడు మనకిచ్చిన ఎంతో అద్భుతమైన మార్గాలు. వీటిని ఎప్పుడైతే మనం ఆచరణలో పెట్టుకుంటామో అప్పుడు అంతా అద్భుతమైన జీవితాలను మనం ఈ భూమి మీద అద్భుతంగా జీవించగలుగుతాం దుఃఖ రాహిత్య స్థితితో. Okay masters, like, share, subscribe.